ప్రపంచ క్రైస్తవులైన వార్లరా, మీ అందరికీ ఈ రాత్రి కాలమున నా శుభాశిస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ప్రపంచ క్రైస్తవులైన వార్లారా, నన్ను మీ పరలోకపు తండ్రి అయిన దేవుడు మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు. నన్ను ఎంచుకొని నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగ మాట్లాడుతున్నాడు అంటే, దేవుడే చెప్పాడు నాకు, నేను ఉన్నవాడునైనా అనువాడునైనా దేవుడను. నేను నా నోరు తెరిచి మాట పలికితే సృష్టి కలుగుతుంది. అందుకే నేను నా నోరు తెరిచి నీతో మాట్లాడటం లేదు. నా నోరు తెరవకుండా నేను నా రెండు పెదాల నుండి స్వరాలను నా రాజ్యం నుంచి నీ వద్దకు పంపుతూ ఆ స్వరాలతోనే నీతో మాట్లాడుతూ ఉన్నాను. నేను నా పరలోక రాజ్యంలో నా సింహాసనం మీద ఆసీనుడైన నేను నా రాజ్యం నుండి సన్నని స్వరాలను నీ వద్దకు పంపుతూ ఆ స్వరాలతోనే నీతో మాట్లాడుతూ ఉన్నాను. నేను గతంలో కూడా ప్రవక్తలను, నాయకులను ఎంచుకున్నాను. వారితో కూడా నేను నా నోరు తెరిచి నేను మాట్లాడలేదు. నా రెండు పెదాల నుండి స్వరాలను పంపుతూ ఆ స్వరాలతోనే మాట్లాడాను. వారితో మాట్లాడిన రీతిగానే ఇప్పుడు నేను నీతో కూడా మాట్లాడుతున్నాను అని ఉన్నవాడు అయినా అనువాడు అయిన దేవుడు చెప్పాడు నాకు. దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు నన్ను ఎందుకు మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు అంటే, దేవుడు నాకేం చెప్పాడంటే, నన్ను ఎంచుకోవడానికి మూల కారణము నా ప్రియకుమారుడైన క్రీస్తు లోకానికి మొదటిసారిగా వచ్చి రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది. అయినా కూడా ఈ లోకంలో జీవిస్తున్న సర్వజనులైన నా జనులైన వాళ్ళు నన్ను తమ దేవుడిగా ఎరిగి విశ్వసించటం లేదు. కొంతమంది మాత్రమే నన్ను తమ దేవుడిగా ఎరిగి విశ్వసిస్తున్నారు. నన్ను ఎరగని జనులైన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ నేను నా కుమారుణ్ణి రెండోసారి ఈ లోకం మీదకి పంపి ఈ లోకాన్ని కనుక ఇప్పుడు అంతం చేస్తే, తీర్పు దినాన నన్ను ఎరిగిన నా జనులకు మాత్రమే నేను న్యాయ తీర్పు తీర్చగలుగుతాను. నన్ను ఎరగని జనులైన వాళ్ళకి అన్యాయపు తీర్పు తీర్చాల్సి వస్తుంది. నేను ఎవరికి కూడా అన్యాయపు తీర్పు తీర్చు దేవుడిగా లేను. అందుకే నేను ఆది నుంచి కూడా న్యాయ తీర్పు తీర్చు దేవుడిగానే ఉండాను. నేను నా సర్వ సృష్టికి సదా న్యాయ తీర్పు తీరుస్తూ ఉంటాను. అందుకే నన్ను ఎరగని జనులైన వారిని కూడా నా జనులుగా మార్చుకొని కొంతకాలానికి నా ప్రియకుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపి రెండవసారి ఈ లోకాన్ని అంతం చేస్తాను అని దేవుడు చెప్పాడు. దేవుడు నన్ను ఎంచుకున్నాడు. అందుకోసమే నన్ను ఇంకెందుకు ఎంచుకున్నాడంటే మీ కింద మీ పనివాడిగానే ఎంచుకున్నాడు. ప్రపంచ క్రైస్తవులైన వార్లరా, నన్ను మీ కింద మీ పనివాడిగానే ఎంచుకున్నాడు. దేనికి అంటే మీ పరలోకపు తండ్రి అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు. మీకు చెప్పవలసిన సంగతులను నాకు చెప్తూ ఉంటాడు. నాకు చెప్పేవాడినే నేను మీకు చెప్తూ ఉంటాను. మీకు మీ జీవితాల గురించి తెలియని సంగతులను, ఇంకా తన సర్వ సృష్టి గురించి చెప్తూ ఉంటాడు. మీరు జీవి దేవుని ముందు ఎలాగ జీవించాలో, ఎలాగ జీవించకూడదో చెప్తూ ఉంటాడు. మీకు సంబంధించిన ప్రతి విషయం గురించి కూడా దేవుడు నాకు చెప్తూ ఉంటాడు. ఎందుకంటే నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక. కనుక మీరు నాతో మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడవచ్చు. నా నెంబర్ మీకు ఇస్తున్నాను. దేవుని జనులైన వాళ్ళరా, ఈరోజు నేనేం చెప్పాలి అని అనుకున్నాను అంటే దేవుని ప్రేమ. దేవుడు ప్రేమ స్వరూపి అయిన దేవుడు, ఉన్నవాడు అయినా అనువాడు అయిన యెహోవా దేవుడు ప్రేమ స్వరూపి అయిన దేవుడు. ఆ దేవుడు తన ప్రేమను సదా చూపిస్తూ ఉంటాడు. దేవుడు ఆది అందు వాక్కుగా ఉండ దేవుడు శరీర రూపిగా మారిన తర్వాత, తనకు తాను శరీర రూపిగా మార్చుకున్న తర్వాత ప్రేమ స్వరూపిగానే ఉన్నాడు. దేవుడే చెప్పాడు ప్రతి మాట కూడా. నేను మాట్లాడే ప్రతి మాట దేవుడు నాకు చెప్పిన మాటలనే నేను మీకు చెప్తూ ఉన్నాను. ఏది కూడా నా సొంత మాటగా మీరు ఎంచవద్దు. దేవుడు నాకేం చెప్పాడంటే, నేను ఆది యందు వాక్కుగా ఉండా నేను శరీర రూపిగా మారిన తర్వాత నాకు నేను ప్రేమ స్వరూపి అయిన దేవుడిగానే ఉన్నాను. నేను జాలిగల దేవుడను, కరుణగల దేవుడను, దయగల దేవుడను. నేను నా సర్వ సృష్టిని నా కోసమే, నా ఆనందం కోసమే సృష్టించుకున్నాను. నా సర్వ సృష్టిలో కొన్ని లోకాలలో నా కోసమే, నా ఆనందం కోసమే దేవతలను, దేవుళ్లను సృష్టించుకున్నాను. మరికొన్ని లోకాలలో నరులను కూడా సృష్టించుకున్నాను. ఈ లోకంలో జీవిస్తున్న మీరే నాకు ప్రియమైన నరులు. ఎందుకంటే మిమ్మలను నా పోలిక చొప్పున సృష్టించుకున్నాను. స్త్రీలైన వారిని నా దేవతల పోలిక చొప్పున నేను కొన్ని లోకాలలో సృష్టించుకున్న ఆ దేవతల పోలిక చొప్పున సృష్టించుకున్నాను అని దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుని జనులైన వార్లరా, ఈ లోకంలోనే కాకుండా మరికొన్ని లోకాలలో కూడా మనలాగా ఉండ నరులైన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ శరీరాలలో ఒక్కొక్క ప్రత్యేకతను ఇచ్చాడు దేవుడు. అవును, ఒక్కొక్క లోకంలో జీవిస్తున్న వారి శరీరాలలో ఒక్కొక్క ప్రత్యేకతనిచ్చాడు. వాళ్ళనే మనము గ్రహాంతరవాసులు అని పిలుస్తూ ఉంటాము. దేవుడు దేవతలను దేవుళ్ళను కూడా సృష్టించుకొని వాళ్ళను కూడా ఏలుతూ ఉంటాడు. వారికి కూడా న్యాయ తీర్పు తీరుస్తూ ఉంటాడు సదా. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఉన్నవాడు అయిన అనువాడు అయిన దేవుడు, సర్వ సృష్టికర్త, అంత ప్రేమ స్వరూపి అయిన దేవుడు. మరి దేవుడు తన సర్వ సృష్టిలో జీవిస్తున్న దేవతలను, దేవుళ్లను, మనలను, ఈ లోకంలో జీవిస్తున్న మనలను, కొన్ని లోకాలలో జీవిస్తున్న గ్రహాంతరవాసులైన వారిని, సర్వమును సర్వ అందరినీ కూడా సృష్టించుకుంది దేనికి అంటే కేవలము తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు, తన కోసమే సృష్టించుకున్నాడు. తన సర్వ సృష్టిని కూడా తన కోసమే, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. అది ఎలాగో అంటే తల్లిదండ్రులైన వాళ్ళు వాళ్ళ సంతానాన్ని ఎందుకు కంటారు అంటే వాళ్ళ కోసం మాత్రమే కంటారు. వాళ్ళు ఆనందంగా ఉండటం కోసం మాత్రమే సంతానాన్ని కంటారు. ఆ సంతానము పెరిగి పెద్దదైన తర్వాత వాళ్ళు తన తల్లిదండ్రులైన వారికి ఇష్టమైన రీతిగా జీవించటం కోసమే తల్లిదండ్రులు కోరుకొని ఆ వారిని సంతానాన్ని కంటారు. ఎందుకంటే వారికి సంతానము వారికి ఇష్టం కనుక వారు తమ కోసం కంటారు కనుక. అలాగే దేవుడు కూడా తన సర్వ సృష్టిలో జీవిస్తున్న దేవతలను, దేవుళ్లను, నరులైన వారిని, గ్రహాంతరవాసులను అందరినీ కూడా తన కోసమే సృష్టించుకున్నాడు, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు అని నేను మీకు చెప్తున్నాను. ఎవరిని కూడా వారి కోసం అని వారిని సృష్టించలేదు. ఏ దేవుడిని కానీ ఏ దేవతను కానీ వారి కోసం జీవించడానికి వారిని సృష్టించలేదు. అలాగే ఈ లోకంలో జీవిస్తున్న మనలను కూడా మన కోసం మనం జీవించడానికి దేవుడు సృష్టించలేదు. మరి ఎవరి కోసం సృష్టించాడంటే తన కోసం జీవించడానికి మాత్రమే దేవుడు సృష్టించాడు. తన ఆనందంగా ఉండటం కోసం, మనం జీవించడం కోసమే దేవుడు మనల్ని సృష్టించాడు. ఇదే నిజం. మరి ఈ లోకంలో దేవుడు ఎందుకు, దేవుని ప్రేమ ఎలాగుంటుందంటే, దేవుడే నాకు చెప్పాడు, నేను ఈ భూలోకంలో నరులైన వారిని నేను సృష్టించుకున్న తర్వాత వీరిని నాకు ప్రియమైన నరులుగా నేను సృష్టించుకున్నాను, వీళ్ళు నాకు ప్రియమైన నరులు అని దేవుడు చెప్పాడు. అంత ప్రియమైన ప్రేమను నేను చూపించటానికి నేను నా పరలోక రాజ్యాన్ని వీడి నన్ను నేను తగ్గించుకొని భూలోకానికి వచ్చి నా జనులతో మమేకమైపోయి కలిసి జీవిస్తున్నాను సదా అని చెప్పాడు దేవుడు. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి కనుక దేవుడు మనందరితో కూడా సదా కలిసి జీవిస్తూ ఉన్నాడు. దేవుని జనులైన వాళ్ళరా, అవును, దేవుడు సదా మనతో మమైకమైపోయి కలిసి జీవిస్తూనే ఉంటున్నాడు. అది ఎలాగో గడిచిన దినాలలో ఒక వీడియో తీశాను. ఆ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి దేవుడు ఎలాగ జీవిస్తున్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి. అవును, దేవుడు తన సర్వ సృష్టిని సదా ప్రేమిస్తూ ఉంటాడు, సదా ఏలుతూ ఉంటాడు, ప్రేమతో ఏలుతూ ఉంటాడు. ఎందుకంటే తన కోసమే, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు కనుక ప్రేమ స్వరూపిగా ఉన్న దేవుడు ప్రేమిస్తూ ఉంటాడు తన సర్వసృష్టిని. తన సర్వసృష్టిలో జీవిస్తున్న వారిని కూడా సదా ప్రేమిస్తూ ఉంటాడు ప్రేమ స్వరూపిగా ఉన్న దేవుడు. మరి అంత ప్రేమను కలిగి ఉన్న దేవుడు, అంత సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళని సృష్టించిన తర్వాత దేవుడు పరీక్షించు దేవుడుగా ఉన్నాడు. ఆది నుంచి కూడా పరీక్షించు దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఆదాముని సృష్టించిన తర్వాత పరీక్షించు దేవుడిగా ఉండి ఆదాములను పరీక్షించాడు. ఆ పరీక్షలో వాళ్ళు తెప్పినందుకు తప్పినందుకు దేవుని ఉగ్రత వారి మీదుగా వచ్చింది, దేవుని కోపం వారి మీదుగా వచ్చింది. ఎందుకంటే దేవుడు వారిని ఎంతో అపురూపంగా సృష్టించుకున్నాడు, ఎంతో అపురూపంగా వారిని ప్రేమించి. ఎందుకంటే తన పోలిక చొప్పున ఆదామును సృష్టించాడు. తను కొన్ని లోకాలలో సృష్టించుకున్న దేవతల పోలిక చొప్పున అవ్వను సృష్టించాడు. అందుకే వారిని తనకు ప్రియమైన నరులుగా సృష్టించుకున్నాడు, చేసుకున్నాడు. వారికి సమస్తము తానై ఉండి జీవింపచేయాలని దేవుడు కోరుకున్నాడు. ఈ మాటలు అన్నీ కూడా నా సొంత మాటలు కానే కాదు, దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. కనుక మీరందరూ కూడా తెలుసుకోండి. దేవుడు ఆది అందు శరీర రూపిగా మారిన తర్వాత పరీక్షించు దేవుడిగా ఉండి ఆదాము హవ్వలను కూడా పరీక్షించాలని కోరుకొని వారికి పెట్టిన పరీక్షలు తప్పారు. అందుకు దేవునికి కోపం వచ్చింది, ఉగ్రత వచ్చింది. ఆ ఉగ్రతతో దేవుడు వారిని చంపాడా అంటే చంపలేదు. దేనికంటే దేవుడు దీర్ఘశాంతంతోనే ఉంటాడు. నరులైన వాళ్ళు చేయు పాపాలకు, కొన్ని లోకాలలో జీవిస్తున్న నరులైన వాళ్ళు చేయు పాపాలకు, ఇంకా దేవతల దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు వారు లోకాలలో ఉండి జీవిస్తున్న కాలంలో దేవునికి ఇష్టం లేని రీతిగా వాళ్ళు జీవించే ఇష్టం లేని వారు జీవించినప్పుడు అప్పుడు కూడా వాళ్ళ మీద దేవుని కోపం వస్తుంది. అందుకే దేవుడు దీర్ఘశాంతంతోనే ఉంటాడు, ప్రేమ స్వరూపిగానే ఉంటాడు. తన కోపాన్ని వెంటనే బయలుపరచడు దేవుడు. తన ప్రేమను మాత్రము చూపిస్తూ ఉంటాడు వెంటనే, కానీ తన కోపాన్ని మాత్రము తగిన సమయం చూసి తగిన రీతిగా చూపిస్తూ ఉంటాడు దేవుడు తన చిత్తానుసారంగా. ఇదే జరుగుతుంది. దేవుడు ప్రేమ స్వరూపి గనక ఆదామవులైన వాళ్ళు పాపం చేసిన తర్వాత దేవుడు తలుసుకుంటే వారిని మరణానికి అప్పగించగలడు. కానీ మరణానికి అప్పగించలేదు. ఆదామవుల పాపం చేసిన తర్వాత వారిని మరణానికి అప్పగించి మరలా నరులను సృష్టించుకోగలడు. ఎందుకంటే అంత సర్వశక్తిమంతుడు కనుక. కానీ దేవుడు ప్రేమ స్వరూపిగా ఉండి దీర్ఘశాంతంతో ఉండి ఆదామవులు చేసిన పాపానికి వారు క్షమాపణ కోరతారు అని దేవుడు తలంచాడు. కానీ వారు దేవునిని క్షమాపణ కోరలేదు. ఒకరి మీద ఒకరు మాట్లాడుకున్నారు, దేవా ఈ స్త్రీ ఇచ్చి ఈ స్త్రీ చెప్పినట్టు చేశాను అని ఆదాము అంటే అవ్వాము, దేవా ఆ సర్పం నన్ను తప్పుదో పట్టించింది, దేవా ఆ సర్పం చేసినందుకే నేను తిన్నాను అని చెప్పింది. అలా కాకుండా దేవా మేము పాపం చేశాము, మమ్మల్ని క్షమించు దేవా అన్నట్టే దేవుడు ఆనాడు క్షమించేవాడు. మనం లోకమానవాళి అందరి శరీరాల మీద సాతానుకు అధికారం ఉండేది కాదు. ఈ లోకాన్ని మనమే ఏలుకునే వాళ్ళము. కానీ ఆదామవులైన వాళ్ళు అలాగ చెప్పలేదు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు నిందించుకుంటూ ఉన్నారు దేవుని ముందు. అప్పుడు దేవుని కోపం వచ్చి వారు ఏ సాతాను ప్రభావానికి గురై పాపాలు చేశారో ఆ సాతానుకి వాళ్ళ శరీరాల మీద అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే వారు ఆ సాతాను అయిన లూసిఫర్ ఆత్మ మాటలను విని పాపం చేశారు కనుక అందుకే దానికి అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. వారు చేసిన పాపం వెంటనే పాపానికి వెంటనే మరణానికి అప్పగించగలడు, అంత సర్వశక్తిమంతుడు. కానీ మరణానికి అప్పగించలేదు ఆదామవులను. కానీ దీర్ఘ శాంతంతోనే ఉండి వారి మీద కూడా ప్రేమను చూపించాడు. వారిని మరణానికి అప్పగించకుండా ఏదైనా వనం నుండి బయటికి పంపించేసి బయట జీవింప చేస్తూ వచ్చాడు. ఇలాగా జీవింప చేస్తూ వచ్చాడు ఆదామవులైన వారిని. ఇంకా ఆదామవులైన వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వారి శరీరానికి ఉన్న అవసరతలను తీర్చుకోవడం కోసమే, వాటికి కావలసిన వాటిని సంపాదించుకోవడం కోసమే పాపాలు చేస్తూ వచ్చారు కొన్నిసార్లు. అప్పుడు పాపాలు చేసినప్పుడు కూడా దేవుడు వారిని వెంటనే మరణానికి అప్పగించలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మారుతారు, ఇంకా మారుతారు అని దేవుడు దీర్ఘశాంతంతోనే ఉన్నాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా లోకమానవాళి అయిన ఆదాము సంతానం మొత్తం కూడా చేసే పాపాలకు దేవుడు దీర్ఘశాంతంతోనే ఉంటున్నాడు. ఎందుకు ఉంటున్నాడంటే దేవుడు ప్రేమ స్వరూపి. అందుకే కేవలము తన ఆనందం కోసమే, తన సంతోషం కోసమే వీళ్ళందరినీ సృష్టించుకున్నాడు కనుక ప్రేమ స్వరూపిగానే దీర్ఘశాంతంతో ఉండి వారిని శాంతి శాంతిస్తూ ఉన్నాడు. వారిని వెంటనే మరణానికి అప్పగించకుండా. ఇలాగ దేవుడు మమేకమైపోయి కలిసి జీవిస్తూనే ఉంటున్నాడు. వారు క్షమాపణ కోరుతారు, క్షమాపణ కోరుతారని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆదాము అవల నుండి ఆదాము సంతమైన లోకమానవాళి అందరి విషయాలలో కూడా. కానీ భూలోక నరులైన వాళ్ళు వాళ్ళ కంటికి కనబడే శరీరానికి దేవుడిచ్చిన అవసరతలైన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను కావలసిన వాటిని సంపాదించుకోవటం కోసము, వాటిని పొందుకోవటం కోసము దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేస్తూ వచ్చారు. ఆ పాప ఫలితమే వారికి రోగాలను వ్యాధులను తెచ్చిపెట్టింది. అవును, ఆదాము అవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన లోకమానవాళికి వాళ్ళ శరీరాల మీదకి దేవుని ఉగ్రత ఎలాగొచ్చిందంటే రోగాలుగాను వ్యాధులుగాను వచ్చింది. అవును, మనుషులకు రోగాలు వ్యాధులు ఎందుకు వస్తాయంటే మనుషులు తీసుకునే ఆహారము తనకై తాను రోగాలను వ్యాధులను సృష్టించలేదు. ఎందుకంటే వాటికి ఆ శక్తి లేదు కనుక. మరి దేవుడే రోగాలను వ్యాధులను కలగజేస్తూ ఉంటాడు ఆదాము అవ్వలైన వారి సంతానం మొత్తానికి కూడా. అంతేగాని వాళ్ళు తీసుకునే ఆహారము వాటికే అవి రోగాలను వ్యాధులను సృష్టించే శక్తిని ఆ ఆహారానికి కానీ ఆ పానీయాలకు కానీ దేవుడు ఇవ్వలేదు. దేవుడే మనుషులు తీసుకునే ఆహారంతోనే, మనుషులు తాగే పానీయాలతోనే రోగాలను వ్యాధులను కలగజేస్తూ ఉన్నాడు. అలాగ తన ఉగ్రతను చూపిస్తూ ఉన్నాడు. అలాగే ఎందుకు దేవుడు ఉగ్రతను చూపిస్తున్నాడు అంటే, వాళ్ళు తనకొచ్చిన వారికి వచ్చిన రోగాలను వ్యాధుల నిమిత్తము వారు భయపడి మరలా తన దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడతారు, క్షమాపణ కోరుతారు. అప్పుడు వారిని క్షమించాలి, నేను ఇచ్చిన రోగాలను వ్యాధులను తీసివేయాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే తన ఉగ్రతను రోగాలుగాను వ్యాధులుగాను ఇస్తూ ఉన్నాడు. దేవుని జనులైన వాళ్ళారా, మీరు కనుక పాపాలు చేస్తే ఏం జరుగుతుందంటే, ఆదామవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన అందరూ కూడా పాపాలు చేస్తే ఏం జరిగిందంటే, తల్లిదండ్రులు చేసిన పాప ఫలితాన్ని పిల్లల మీద ఉంచుతూ ఉన్నాడు. అవును, తల్లిదండ్రులైన వాళ్ళైతే పాపాలు చేస్తే ఆనాటి కాలంలో యేసు ప్రభు దేవుడు తన ప్రియకుమారుడైన క్రీస్తుని మొదటిసారి ఈ లోకం మీదకి పంపకముందు అప్పుడు మొదటి కాలంలో ఏం జరిగిందంటే, నరులైన వాళ్ళు తన జనులైన వాళ్ళు పాపాలు చేస్తున్నప్పుడు దేవునికి కోపం వచ్చేది, దేవునికి ఉగ్రత వచ్చేది. అప్పుడు వాళ్ళ పాపాల నుండి వారిని నరకానికి పంపుతూ పాపాల నిమిత్తము వారిని నరకానికి పంపుతూ ఉండేవాడు. ఆ పాపంలో నరకంలో తన జనులైన వాళ్ళు పాపులైన వాళ్ళు శిక్షలు పొందుకుంటూ రోధించటాన్ని దేవుడు చూసి వారి మీద జాలిపడి ఇంకా నేను నరులను నరకానికి పంపకూడదు అని కోరుకొని తన ప్రియకుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి లోకరక్షకుడిగా పంపాడు. అవును, క్రీస్తు ద్వారానే ప్రతి మనిషి కూడా పాపాల నుండి విముక్తి పొందుతున్నాడు. క్రీస్తు తన ప్రేమను చూపిస్తూ తన తండ్రి చిత్తానుసారంగా మన కోసము శిలువ మరణాన్ని పొందుకున్నాడు. అలా ఎందుకు పొందుకున్నాడంటే క్రీస్తు తనకై తాను పొందుకున్నాడంటే కానే కాదు, తన తండ్రి చిత్తానుసారంగానే ప్రతిదీ కూడా చేశాడు క్రీస్తు. క్రీస్తు శిలువ మరణం పొందుకుంది మన మేలు కోసమే, మనల్ని పాపం నుండి నరక నరకం నుండి రక్షించడానికి, పాపం నుండి నరక రక్షించడానికే అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వాళ్ళరా, దేవుని ఉగ్రత అలాగా ఉంటుంది. మరి దేవుని ఉగ్రత ఇంకెలాగుంటుందంటే ఈ లోకంలో రోగాలుగాను వ్యాధులుగాను దేవుడు సృష్టిస్తూ ఉంటున్నాడు. మనుషులైన వాళ్ళు తీసుకునే ఆహారంతోనే, మనుషులైన వారు తీసుకునే పానీయాలతోనే రోగాలను వ్యాధులను కలగజేస్తూ ఉన్నాడు. ఇలా కలగజేస్తూ మనుషులకు మనుషుల మీద తన ఉగ్రతను చూపిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రేమ స్వరూపి గనక నరులైన వాళ్ళు చేసే పాపాలకు వెంటనే మరణాన్ని ఇవ్వటం లేదు. దేవుని జనులైన వాళ్ళరా, ఇకనైనా మీరందరూ కూడా మీకు రోగాలు వ్యాధులు వస్తున్నాయి అంటే, మీకు మరణం వెంటనే వస్తుందంటే, హార్ట్ అటాక్లు వస్తున్నాయంటే వీటన్నిటికీ మూల కారణము మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడే అని మీరు గుర్తించండి. దేవుని జనులైన వాళ్ళరా, మీకు వచ్చు రోగాలు వ్యాధులు అనేవి మీ శరీరంలో కలుగు మీరు తీసుకునే ఆహారం వలన, మీరు తాగే పానీయాల పానీయాల వలన మీకు రోగాలు వ్యాధులు రావటం లేదు. కానీ మీరు తీసుకునే పానీయాల వలన, మీరు తీసుకునే ఆహారం వలనే మీకు రోగాలను వ్యాధులను దేవుడు కలగజేస్తున్నాడు. కనుక ఇక నుంచైనా మీరు దేవుని ఉగ్రతకు గురి కాకుండా దేవుని ప్రేమ పొందుకునే విధంగా మీరు జీవించండి, కలిసిమెలిసి జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. మీరు కనుక పాపాలు చేస్తే ఏం జరిగిద్దంటే, మీరు చేసిన పాపాలకు దేవుడు నరకాన్ని పంపి అక్కడ అగ్నిలో కాలుస్తూ ఉంటాడు, భయంకరమైన శిక్షలు వేస్తూ ఉంటాడు. వాటన్నిటినీ కూడా మీరు తట్టుకోలేరు. అందుకే దేవుని ఉగ్రత మీ మీదకు రాకుండా ఉండటానికి దేవుని ప్రేమనే, దేవుడు తన ప్రేమను చూపిస్తూ నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేనికి అంటే దేవుడు మిమ్మలను తనకు ప్రియమైన నరులుగా సృష్టించుకున్నాడు కనుక తన ప్రియమైన ప్రేమతో మీరు జీవించాలని, తన ప్రేమికులు తన ప్రేమను ప్రేమతో మీరు జీవించాలని, దేవుని సదా ప్రేమిస్తూ జీవించాలని దేవుడు కోరుకున్నాడు. దేవుని చిత్తమై ఉంది. అందుకే దేవుని చిత్తానుసారంగా జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా, ఇంకా మనుషులైన వాళ్ళు చేయు పాపాలకు దేవుడు ఈ లోకంలోనే అనేక విపత్తులను సృష్టిస్తూ ఉంటున్నాడు. కరువు కాటకాలను కూడా సృష్టిస్తూ ఉంటున్నాడు. ఇవన్నీ కూడా దేవుడు చేసిన జ్ఞానంలోని బా దేవుడు చేసిన కార్యాలలో అని నేను మీకు చెప్తున్నాను. దేవుని ఉగ్రత ప్రకృతి మీద కూడా ఉంటుంది. దేవుని ఉగ్రత విపత్తులను సృష్టిస్తూ ఉంటుంది నరులు చేయి పాపాలకు అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా. కనుక దేవుని జనులైన వాళ్ళారా, ఇక నుంచి అయినా మీరు దేవుని చిత్తానుసారంగా జీవించండి, దేవునికి ఇష్టమైన రీతిగా జీవించండి.
అని నేను మీకు చెబుతూ ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. దేవుని జనులైన వాళ్ళారా, మీరు నాతో మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడవచ్చు. నా నెంబర్ మీకు ఇస్తూ ఉన్నాను కింద. ఇంకా దేవుని జనులైన వాళ్ళారా, నేను చెప్పే సంగతులన్నీ కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా చేరటానికి మీరు నాకు తగిన సపోర్ట్ చేయమని వేడుకుంటున్నాను. మీరు ఆర్థికంగా కానీ, ఇంకా వీడియోలు నా నా వీడియోలన్నింటినీ కూడా షేర్ చేయటం వల్ల కానీ, సోషల్ మీడియా ద్వారా అనేక మీడియా ఛానల్స్ ద్వారా షేర్ చేయండి. అలాగ షేర్ చేయటం వలన నేను మరి కొంతమంది దేవుని పని వాళ్ళను నడిపిస్తూ ఉంటాను. వాళ్ళకి వాళ్ళ ద్వారా లోకజనులైన దేవుని జనులైన వారిని ఎలాగ నడిపించాలో నేను చెప్తూ ఉంటాను అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వాళ్ళారా, దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఆమెన్, ఆమెన్, ఆమెన్.